మేఘనని శివకి అపాలజీ చెప్పమని అడగడంతో ఆమె హర్ట్ అయ్యి తన ఫాదర్ని పిలిపించింది. What Megha, ఏమైంది? ఎవరు నిన్ను బ్లేమ్ చేసింది అని కోపంగా అడిగాడు కైలాష్. ఈ శివ బాంబేలో ఏదో కొన్ని కనెక్షన్స్ ఉండటంతో తనే గొప్ప అన్నట్టుగా ఫీల్ అవుతున్నాడు. The great మేఘనని తలదించి అపాలజీ చెప్పమని అడిగాడు. కానీ ఇక్కడ ఉంది మేఘన, డాటర్ ఆఫ్ కైలాష్ విందా. మేఘన ఎప్పటికీ అలా చెయ్యదు. ఇప్పుడు మా డాడ్ని పిలిచాను. శివా, మా డాడ్ చేతిలో నువ్వు సఫర్ అవుతావు అని అనుకుంది మేఘన. క్లాస్మేట్స్ అంతా ఓ పక్కకు నిల్చుని మాట్లాడుకుంటున్నారు. ఇప్పటికీ వాళ్ళు మేఘన వైపే ఉండాలి, ఎందుకంటే ఇక్కడ మేఘన ఐడెంటిటీ ఎక్కువ. శివకి బాంబేలో కనెక్షన్స్ ఉన్నప్పటికీ అతను హైదరాబాద్ పర్సన్. అతనితో మేఘనని ఎలా కంపేర్ చేయగలరు? అందుకే అటూ ఇటూ కాని పొజిషన్లో భయంతో బిక్కుబిక్కుమంటూ ఉన్నారు. తుషార్, what is this? ఇక్కడేం జరుగుతుంది? నా డాటర్ని ఇబ్బంది పెట్టడానికి నీకెంత ధైర్యం? నేను అభినవ్తో మాట్లాడనా అని చాలా సీరియస్గా తుషార్పై అరుస్తున్నాడు కైలాష్. డాడ్, వాళ్ళు నన్ను ఇబ్బంది పెట్టడమే కాదు, నేను కనుక అపాలజీ చెప్పకపోతే నన్ను ఈ హోటల్ నుంచి బయటకి వెళ్ళనివ్వమని అన్నారు. మన ఫ్యామిలీ గురించి చెప్తే కూడా పట్టించుకోలేదు అని ఏడుపు నటిస్తూ అన్నది మేఘన. మిస్టర్ కైలాష్, నేను మీ డాటర్ని ఇబ్బంది పెట్టలేదు. ప్రెసిడెంట్ శివని మీ డాటర్ ఇబ్బంది పెట్టింది, అందుకు అపాలజీ చెప్పమన్నాను అని అన్నాడు తుషార్. డాడ్, వాళ్ళకి నువ్వు ఖచ్చితంగా లెసన్ చెప్పాలి. ఈ సిగ్గులేని మనిషి నన్ను వేధించటానికి చూశాడు అని చాలా బాధపడుతూ ఏదో పెద్ద అవమానం జరిగినట్లుగా చెప్పింది మేఘన. కూతురి మొహం చూసిన కైలాష్ ఫేస్ ఎర్రగా మారిపోయి కోపంతో ఊగిపోతూ తుషార్ వైపు సీరియస్గా చూస్తూ, నువ్వు నా కూతుర్నేం చేయాలనుకున్నావు? ఆమెని ఈ విధంగా వేధించటానికి నీకెంత ధైర్యం? నీకు చచ్చిపోవాలని ఆశగా ఉందా? విందా ఫ్యామిలీ గురించి తక్కువ అంచనా వేస్తున్నావా అని అన్నాడు. ఏంటి తుషార్, శివ ఇప్పటి వరకు చాలా గర్వంగా మాట్లాడారు కదా, మా నాన్నొచ్చాడు, ఏది ఇప్పుడు మాట్లాడండి. ఏ చచ్చిపోతామని భయంగా ఉందా? ఖచ్చితంగా ఇది రబ్బిష్ గ్రూప్. ఎంత చిన్న పిల్లనైనా నన్ను టార్చర్ చేశారు అని గట్టిగా అరిచింది మేఘన. నా డాటర్నే వేధిస్తావా నువ్వు? నా కూతురు జోలికొస్తే అభినవ్ నిన్ను చంపేస్తాడు, అది తెలియదా?
అని డీప్ వాయిస్తో అన్నాడు కైలాష్. అతనికి తన కూతురంటే ప్రాణం. ఆమెను చిన్నప్పట్నుంచి యువరాణిలా పెంచాడు. అలాంటిది ఆమె పట్ల ఇలాంటి సిచ్యువేషన్ వస్తే అతనెలా ఊరుకుంటాడు? ఈ తుషార్ అభినవ్ సపోర్ట్తో నా కూతురుతోనే ఫైట్ చేయడానికి డేర్ చేశాడు. సో ఆ అభితోనే తేల్చుకుంటే వీడి లైఫ్ ఇక్కడితో ఆగిపోతుంది అని అనుకున్నాడు కైలాష్. మిస్టర్ కైలాష్, మీరేం మాట్లాడుతున్నారు? మీ అమ్మాయిని నేనేమన్నాను? అసలు మీ అమ్మాయికి సెల్ఫ్ రెస్పెక్ట్ అంటే ఏంటో తెలుసా? ఇతరులు ఆమెని రెస్పెక్ట్గా చూస్తున్నారనుకుంటున్నావా? అది ఆమె వెనకున్న ఆస్తి, ఫ్యామిలీని చూసుకొనొచ్చిన పొగరు వల్ల కొని తెచ్చుకున్న రెస్పెక్ట్ అని సీరియస్గా అన్నాడు తుషార్. ఎస్, మాకు ఆస్తుంది, మా ఫ్యామిలీకి రెస్పెక్ట్ ఉంది. ఆఫ్టర్ ఆల్ నువ్వొక ఫాలోవర్వి. ఈరోజు నువ్వు నా డాటర్కి అపాలజీ చెప్పాలి అండ్ నీ తమ్ముణ్ణి కూడా నాకు అప్పగించాలి. నేను వాడిని ఇంటికి తీసుకొని వెళ్ళి నా ఇంట్లో పనివాడిగా చేస్తాను. నిన్ను కూడా నాతో పాటు తీసుకెళ్తాను. నా ఇల్లు శుభ్రం చేయడానికి పని వాళ్ళు చాలా తక్కువయ్యారు అని సీరియస్ టోన్తో వెటకారంగా అన్న కైలాష్ అక్కడే ఉన్న అందరి వైపు సీరియస్గా చూస్తూ, ఇక్కడ శివ ఎవరు? నిల్చోండి అని అన్నాడు. శివ కూర్చున్న చోటు నుంచి ఇంచు కూడా కదలకుండా ఎప్పట్లానే కూల్గా కైలాష్ వైపు చూస్తూ, నేనే శివ, సో what అని అన్నాడు. శివ అంటే ఓ పవర్ అనుకున్నాను, నువ్వా ఇంత చిన్న పిల్లోడివి నా కూతురుతోనే ఫైట్ చేయడానికి డేర్ చేసేసావా? ఈ తుషార్ నీకు ప్రొటెక్షన్ ఇవ్వగలడనుకుంటున్నావా అని అంటూ తన మనుషుల వైపు చూసి, రండి, వాణ్ణి బంధించి తీసుకెళ్ళండి అని అన్నాడు కైలాష్. ఎప్పుడైతే కైలాష్ వాయిస్ వచ్చిందో అతని బాడీగార్డ్స్ ఇద్దరు ముందుకొచ్చి శివని పట్టుకోవడానికి పరిగెత్తారు. కానీ తుషార్ వాళ్ళని అడ్డుకుని, కైలాష్, ఇలాంటి పని చేయడానికి నీకెంత ధైర్యం అని సీరియస్గా అరిచాడు. ఏంటి తుషార్, వాయిస్ లేస్తుంది? ఆ శివ కోసం నువ్వు చచ్చిపోవాలనుకుంటున్నావా? ఒక విషయం నువ్వు క్లియర్గా ఆలోచించు. మా విందా ఫ్యామిలీని అవమానిస్తే నువ్వు ఈ బాంబేలో బిజినెస్ చేసుకోలేవు. నువ్వు నన్ను కాదని ఏం చేయలేవు. నేను తీసుకొనొచ్చిన మనుషులు ఈ ఏరియాని చుట్టుముట్టారు అని అన్నాడు కైలాష్. వాట్ అని ఆశ్చర్యంగా ఫేస్ పెట్టి అన్నాడు తుషార్.
కైలాష్ ఒక్క మాట కూడా మాట్లాడకుండా డైరెక్ట్గా ఇంతమంది మనుషుల్ని తీసుకొనొచ్చాడు. ఇప్పుడేం జరుగుతుందో ఏమో అని టెన్షన్ పడుతూ, నువ్వున్నది నా హోటల్లో, నువ్వు కనుక ఇలా చేస్తే మా బాస్ అభినవ్ని కించపరిచినట్లే. ఈయనెవరో తెలుసా? అభినవ్ కంటే పెద్దవాడు. అతను తలుచుకుంటే ఈ భూమిని కూడా కదిలించగలడు అని సీరియస్ వాయిస్తో అన్నాడు తుషార్. ఓహో అవునా? అయితే అభినవ్కి సిచ్యువేషన్ ఏంటో నేను చెప్పుకుంటాను. కానీ నా కూతుర్ని మీరు ఇన్సల్ట్ చేశారు, అందుకు నేను మీకు తగిన శాస్తి చేస్తాను. ఇందులో మీ తప్పే కానీ నా తప్పు లేదు అని అన్నాడు కైలాష్. సడన్గా అప్పుడే తలుపు చప్పుడైంది. కూలింగ్ గ్లాసెస్ పెట్టుకున్న ఓ వ్యక్తి లోపలికొచ్చి కైలాష్తో రెస్పెక్ట్ఫుల్గా, చైర్మన్, హోటల్ మొత్తం క్లియర్ అయింది. బయటున్న మన మనుషులందరూ జస్ట్ మనం ఒక ఆర్డర్ వేస్తే చాలు హల్లుకుపోతారు. ఇప్పుడు ఈ తుషార్ని శివని ఏం చేయమంటారు అని అన్నాడు. కూలింగ్ గ్లాసెస్ పెట్టుకున్న పర్సన్ని చూడగానే తుషార్ ఫేస్లో మార్పు కనిపించింది. పరిస్థితి సరిగా లేదని తుషార్కి అర్థమైంది. ఆ సన్ గ్లాసెస్ పెట్టుకున్న పర్సన్ ఎవరో తుషార్కి తెలుసు. అతనికి బ్లాక్ టైగర్ అనే ముద్దు పేరుంది. గ్రే ఏరియాలో హై క్లాస్ పర్సన్స్లలో ఒకడు. మిస్టర్ శివ, సిచ్యువేషన్ సరిగా లేదు. ఈ కైలాష్ ఇప్పటికే ఈ హోటల్ని చుట్టుముట్టాడు. అతను కూతురు మీద ప్రేమతో ఇదంతా చేస్తున్నాడు. ఆమె చెప్పేది గుడ్డిగా నమ్ముతున్నాడు అని శివ పక్కకు చేరి గుసగుసగా చెప్తూ, ఇప్పటికైనా మన మనుషుల్ని పిలిపిద్దాం, లేదంటే ఏదో పెద్ద ప్రాబ్లం అయ్యేలా ఉంది అని భయపడుతూ అన్నాడు తుషార్. శివ పెదవులపై చిన్నగా నవ్వొచ్చింది. తండ్రి ఎలానో కూతురు అలానే. ఈ మేఘన ఈ మాత్రం గర్వంగా ఉండటంలో ఆశ్చర్యం లేదు. అదంతా ఆమె తండ్రి నుంచి వచ్చింది. ఇప్పుడు తన తండ్రి తనను కాపాడతాడు అన్న గర్వం ఆమెలో క్లియర్గా కనిపిస్తుంది. ఒక్క మాట కూడా లేకుండా ఇంత పెద్ద యుద్ధం చేయడానికి సిద్ధపడ్డాడు కైలాష్. ఇదే చివరిగా చెప్తున్నాను, శివని అప్పగించి నువ్వు నా కూతురికి అపాలజీ చెప్పు. అభినవ్ ఫేస్ చూసి నిన్ను విడిచిపెట్టేస్తాను అని అన్న కైలాష్ శివ వైపు చూస్తూ, ఇక ఈ శివ విషయానికొస్తే ఈ రోజు నా చేతుల్లో నుంచి అతనిని ఎవ్వరూ రక్షించలేరు. అతను నా కూతుర్ని టార్చర్ చేయడానికి డేర్ చేశాడు కాబట్టి అతను చచ్చిపోవడానికి సిద్ధంగా ఉన్నట్టే అని సీరియస్గా చూస్తూ నిదానంగా అన్నాడు. కైలాష్, నేను నీకెవ్వర్నీ అప్పగించట్లేదు. అంతేకాకుండా నువ్వు ఎరుపుకి తెలుపుకి మధ్య తేడాని గుర్తించకపోతే నీ ఫ్యూచర్కి నేను గ్యారంటీ ఇవ్వలేను. నిన్ను నేను భయపెడుతున్నాననుకుంటున్నావా అని అన్న తుషార్ కోపంగా డోర్ దగ్గరికి వెళ్ళి ఫోన్ తీసి కాల్ చేయబోయాడు. అతను ఫోన్ డయల్ చేస్తున్నప్పుడే బ్లాక్ టైగర్ యొక్క ఇద్దరు అంగరక్షకులు పరిగెత్తుకుంటూ వెళ్ళి అతనిని పట్టుకున్నారు. ఒకడు ఎడమవైపు, మరొకడు కుడివైపు గట్టిగా అదిమి పట్టారు. ఏంటి తుషార్, నువ్వింకా ఎవరినైనా పిలవాలి అనుకుంటున్నావా? నేను నీకా ఛాన్స్ ఇవ్వట్లేదు అని అన్నాడు కైలాష్. తుషార్ ఎక్స్ప్రెషన్ కోపంగా మారిపోయింది. అతను సడన్గా స్టాచ్యూలా అయిపోయాడు. తన ఎంప్లాయీస్ని కూడా పిలవలేడు. కైలాష్, నువ్వు చావటం కోసమే ఇక్కడి వరకు వచ్చావు. నేను చెప్తున్నాను, ఈ రోజు శివసర్ని ఏ విధంగా అయినా మీరు బాధ పెడితే లైఫ్ అంతా ఏడుస్తూ ఉంటారు అని డీప్ వాయిస్తో అన్నాడు తుషార్. హే తుషార్, మేమెవ్వరినీ కించపరచట్లేదు. ఈ శివ నీ బ్రదర్ అనుకుంటా కదా. మీరు అభి అండ చూసుకొని నా కూతుర్ని ఇబ్బంది పెట్టారు అని ముఖం చిట్లించి అన్నాడు కైలాష్. తుషార్ కోపంగా కైలాష్ వైపు చూస్తున్నాడు. మేఘనా, అభినవ్ ఇక్కడికి రావడం అనేది ఇప్పట్లో జరగదు. సో నువ్వు సాటిస్ఫై అయ్యేలా వాళ్ళనేం చేయమంటావో చెప్పు అని కూతురుతో అన్నాడు కైలాష్. శివని తుషార్ని కన్నింగ్ స్మైల్తో చూస్తూ, సిచ్యువేషన్ చూసారా ఎలా మారిపోయిందో అని గర్వంగా నవ్వుతూ అన్న మేఘన, శివ, తుషార్, మీరిప్పటికైనా మీ పొగర్ని పక్కకు పెట్టండి. ఇప్పటికైనా నాకు అపాలజీ చెప్పి నా కాళ్ళు పట్టుకోండి. అప్పుడు మీరు మీ చావుని చూడకుండా చేస్తాను. డాడ్, ముందు శివని మోకాలపై కూర్చోవడానికి అర్జెంటుగా ఒకరిని పంపు. ఆ తర్వాత నేను అతనిని చంప మీద కొట్టి నా పగ తీర్చుకుంటాను. వాడంతట వాడు నాది తప్పు అని అంగీకరించాలి అని కసిగా చూస్తూ అన్నది. నీకు క్షమాపణ చెప్పకుండా శివ ఈరోజు ఇక్కడి నుంచి కదల్లేడు అని అన్న కైలాష్ శివ వైపు నెగటివ్ వైబ్స్తో చూస్తూ ఒక రకమైన కమాండింగ్ స్టైల్ టోన్తో, నేను మీ యూత్ అంత సెన్సిబుల్ పర్సన్ని కాదు. నాకు కుక్క ప్రాణం, నా కూతుర్ని ఇబ్బంది పెట్టిన వాడి ప్రాణం రెండూ ఒక్కటే. ముందు వెళ్ళి నా కూతురు ముందు మోకాలపై కూర్చొని క్షమాపణ చెప్పు. ఒక్కవేళ నీకు నా మీద నమ్మకం లేక మోకరిల్లటానికి నిరాకరిస్తే నువ్వు రేపు సూర్యుణ్ణి చూడలేవు అని అన్నాడు. శివకి ఆ సిచ్యువేషన్ ఆటలా ఇంట్రెస్టింగ్గా ఉంది. అతని పెదవులపై హేళనతో కూడిన నవ్వు ఉంది. కైలాష్ మాటలు ఏమాత్రం పట్టించుకోకుండా అతను టీ తీసుకుంటున్నాడు.
ఇన్ని ఇబ్బందుల్లో ఉండి కూడా నవ్వుతున్నావా అని అసహ్యంగా శివవైపు చూస్తూ అన్నది మేఘన. అతని ఎక్స్ప్రెషన్ ఆమెకి ఇబ్బందిగా అనిపిస్తుంది. అప్పటికే క్లాస్మేట్స్ అంతా ఓ పక్కకు చేరిపోయారు. సురభి వైపు చూస్తూ, ఏంటి సురభి, నువ్వు కూడా ఒక్కో అడుగు వెనకకి వేస్తున్నావా? నీ భర్త ఎలాగో ముందుకు రావట్లేదు, నువ్వు నన్ను వేడుకుంటావా? నువ్వేదో ఓల్డ్ క్లాస్మేట్స్ని కలవడానికొచ్చావు, అనవసరంగా నీ హస్బెండ్ చేయబట్టి ఇంత చిరాకైంది. ఓ పని చేయి, నువ్వే నీ భర్త ఒక వేస్ట్ ఫెలో అని ఒప్పుకో, అప్పుడు నేను నిన్ను వెళ్ళనిస్తాను. నాకు సహనం చాలా తక్కువ, నన్ను వేడుకుంటే వదిలేస్తాను, లేదా నేను మనసు మార్చుకుంటే మీరా తర్వాత నన్ను వేడుకున్నా వేస్టే అని హేళనగా నవ్వుతూ అన్నది మేఘన. సురభి, నువ్వు ఆమె వైపు అటెన్షన్తో చూడాల్సిన అవసరం లేదు అని కూల్గా అన్నాడు శివ. సురభికి ఏ ప్రాబ్లంనైనా సాల్వ్ చేయడానికి శివ దగ్గర ఖచ్చితంగా ఓ మార్గం ఉంటుందని తెలుసు. కానీ శివ ఈ సిచ్యువేషన్ని పెద్దది చేయడం సురభికి ఇష్టం లేదు. ఓకే, ఇగ్నోర్ మీ శివ, నువ్వు ఒక పనికిరాని వేస్ట్ ఫెలోవి, ఇచ్చిన ఛాన్స్ని కూడా యూజ్ చేసుకోవటం లేదు నువ్వు అని కోపంగా అన్నది మేఘన. అప్పటికి తన ముందు తలవంచని శివని చూస్తుంటే మేఘనకి చాలా కోపంగా ఉంది. డాడ్, ఇంక నేను వాళ్ళతో మాట్లాడే పని లేదు. నేను ఆ శివని కొట్టాలి అనుకుంటున్నాను. సో మన మనుషులందరినీ తీసుకొచ్చి వాణ్ణి పట్టుకోమను అని అన్నది మేఘన. కైలాష్ శివ వైపు చూస్తూ, నా కూతురు చాలా రీజనబుల్ పర్సన్, ఆమెకి కోపం తెప్పించావు, అనుభవించు. నేను ఆల్రెడీ నీకొక ఛాన్స్ ఇచ్చాను, కానీ నువ్వు చాలా ఆరగెంట్గా ఉన్నావు. ఇక నిన్ను ఆ దేవుడు కూడా కాపాడలేడు అని ఆరగెంట్గా అన్నాడు. మిస్టర్ కైలాష్, నువ్వెవరితో మాట్లాడుతున్నావో తెలుస్తుందా అని కోపంగా అరిచాడు తుషార్. ఇప్పటికే అతన్ని చాలామంది బాడీగార్డ్స్ పట్టుకుని ఆపుతున్నారు. అయినా అతను తన వాయిస్ని దాచుకోలేదు. ఎవరితో మాట్లాడుతున్నాను? కింగ్ ఆఫ్ the వరల్డ్తో మాట్లాడుతున్నానా? <laughs> అతను కేవలం ఒక చిన్న పిల్లాడు. నిజం చెప్పాలంటే నీ తమ్ముడేమో కదా. నీకు అభినవ్తో కొంచెం కనెక్షన్ ఉన్నంత మాత్రాన నేను నీకు భయపడతాననుకుంటున్నావా? నీకే భయపడని వాడిని నీ తమ్ముడికి భయపడతానా <laughs> అని నవ్వుతూ అన్న కైలాష్ బ్లాక్ టైగర్తో ఆ శివని అతన్ని మోకాళ్లపై పడేయండి అని ఆర్డర్ వేశాడు. బ్లాక్ టైగర్ తన చేతుల నుంచి బ్లాక్ గన్ తీసి తన అనుచరుడికి విసిరాడు. శివ ఇంచు కూడా కదలకుండా తన వైపే వస్తున్న వ్యక్తిని సూటిగా చూస్తూ, అవన్నీ నా దగ్గర పనికిరావు అని సీరియస్గా అన్నాడు.
SHIVA మీదకే మనుషుల్ని పంపిస్తున్న కైలాష్ పరిస్థితి ఏంటి? అజయ్ని ఇబ్బంది పెట్టిన కైలాష్కి SHIVA ఎలాంటి పనిష్మెంట్ ఇవ్వబోతున్నాడు? SHIVA విందా ఫ్యామిలీని సెట్ చేయడం ఇక్కడి నుంచే మొదలు పెడుతున్నాడా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.